అన్న అందరికీ namaste. భూమి లేకపోయినా రైతులు ఈ రైతు భరోసా అమౌంట్ అయితే కానీ లబ్ధి పొందొచ్చు. గతంలో రైతు భరోసా అనే పేరును అన్నదాత సుఖీభవగా పేరైతే మార్చినారు. అయితే కనుక ఈ రైతు భరోసా అనేది మనం ఎట్లా లబ్ధి పొందాలంటే కనుక భూమి లేకపోయినా కూడా మీరు భూమి సాగు చేసేటప్పుడు ఎవరిదైనా కౌలుకు తీసుకుంటారు. కౌలుకు తీసుకునేటప్పుడు వాళ్ళని అడిగి కౌలు తీసుకున్నామని చెప్పేసి ఒక గుర్తింపు కార్డు అయితే తీసుకున్నామంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ రైతు భరోసా అమౌంట్ అయితే కనుక మీరు లబ్ధి పొందుతారు. సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. మీరు ఈ రైతు భరోసా అమౌంట్ మీరు లబ్ధి పొందాలంటే కనుక ఫస్ట్ మీరు CCRC card ఎట్లా లబ్ధి పొందాలని చెప్పేసి ఒకసారి మీరు వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. CCRC అంటే ఏదో కాదు, కౌలు కార్డు దీని పేరు. మీరు ఈ కౌలు కార్డు లబ్ధి పొందాలంటే కనుక ఫస్ట్ మీరు ఎవరైతే రైతులు మీకు కౌలుకి ఇస్తాడో ఆ రైతుది యొక్క ఆధార్ కార్డు, పొలం పాస్బుక్ ఇప్పించుకుంటే చాలు. మీరు కౌలు చేసేటువంటి మీవి వచ్చేసి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు వచ్చిపోయి మీ కుటుంబంలో మీ రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారో అందరి ఆధార్ కార్డులు తీసుకోవాలి. మీ విఆర్ఓను ఒకసారి కలిసిన తర్వాత, సార్ ఇట్లా మాకు CCRC card కావాలంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు మీ డేటా తీసుకొని మీకు CCRC card అయితేనగా మీకు టైప్ చేసి ఇస్తారు. ఈ CCRC card తీసుకొని వెళ్ళి మీ ఆర్బీకేలో అగ్రికల్చర్ ఆఫీసర్ అయితే ఉంటారు, అక్కడికి వెళ్ళి CCRC card ఇచ్చేసి పంట నమోదు అయితే ఖచ్చితంగా పంట నమోదు చేయించుకోవాలి. మీరు కౌలుకి ఎంతైతే తీసుకుంటారో ఆ CCRC కార్డులో పంట నమోదు అయితే చేయించుకోవాలి. పంట వేసిన తర్వాత పంట నమోదు ఖచ్చితంగా చేయించుకొని ఉంటేనే మీకు ఈ లబ్ధి అనేది పొందుతుంది. రేపొద్దున మీరు పండించిన పంట అమ్ముకోవాలంటే కనుక ఖచ్చితంగా CCRC card ఉంటేనే మీరు అమ్ముకుంటారు కౌలు తీసుకునే రైతులకు. ఇంకొక విషయము, ఈ కౌలు రైతులకు వచ్చేసి సంవత్సరానికి 14,000 అయితే కనుక మీ ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారు. ఈ పథకం మీరు లబ్ధి పొందిన తర్వాత అవతల ఎవరైతే కౌలుకు రైతులు మీకు రైతు కౌలుకి ఇస్తాడు కదా, అతనికి కూడా ఈ రైతు భరోసా అమౌంట్ అయితే కనుక లబ్ధి పొందుతాడు. ఇట్లా మీరు కౌలు తీసుకున్నా మీరు పొందుతారు, అట్లా ఇచ్చిన రైతు లబ్ధి పొందుతాడు. దీంట్లో రెండు బెనిఫిట్లు ఉన్నాయి. అయితే అనగా మీకు ఇచ్చేలాగా 2 ఎకరాలు ఉండాలి, అతనికి 3 ఎకరాలైనా మినిమం ఉండాలి. ఇది రూల్స్. తర్వాత వచ్చేసి మీరు ఒక సంవత్సరానికి మాత్రమే ఈ కౌలు కార్డు అనేది అగ్రిమెంట్ రాపించుకోవాలి. నేను 2 సంవత్సరాలకు 3 సంవత్సరాల కంటే కుదరదు. మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరానికి మాత్రమే మీరు ఈ కౌలు కార్డు అనేది ఎంటర్ చేయించుకోవాలి.
ఒకవేళ మీకు ఆ భూమి పైన ఎటువంటి హక్కులు అయితే ఉండవు, కేవలం మీ ఆ సంవత్సరం పంట పండించుకోవాలి, అయిపోయిన తర్వాత అతని భూమి అతనికి ఇచ్చేసేయాలి. ఈ CCRC card మళ్ళీ నెక్స్ట్ సంవత్సరానికి చెల్లుబాటు కాదు. ఒకవేళ మీరు అదే పొలం తీసుకుంటారంటే కనుక మీరు మళ్ళీ రెన్యువల్ చేసుకుంటే కనుక మళ్ళీ మీ కార్డు యాక్టివేషన్లో ఉంటుంది. ఈ CCRC card ప్రతి ఒక్కరు ఎవరైనా భూమి లేని వాళ్ళు ఇలా తీసుకొని లబ్ధి పొందాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.